और ऐसा ऐसे मुसलमान के गरीब।
ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మన మధ్యలో హాఫీజ్ సాబ్ గారు ఉన్నారు. ఎన్నో కొన్ని సంవత్సరాల నుంచి అత గ్రంథంని బాగా ధ్యానించి ఒక హాఫీజ్ సాబ్గా ఉన్నారు. హాఫీజ్ యొక్క రంజాన్ నెల గురించి కొన్ని నియమ నిబంధనలు, కొన్ని యొక్క పద్ధతులు, వాటి యొక్క లాభాల గురించి కొన్ని విషయాలను మన ప్రేక్షకులకు మరియు మన ముస్లిం సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసేది మన ముందుకు వచ్చారు. నమస్తే సార్, సలాం అలైకుం.
వాలేకుమ్ అస్సలాం.
ఓకే, ఆ యొక్క రంజాన్ అనేది పండగ పవిత్రంగా ఒక మంచి నియమ నిబంధనలతో జరుపుకుంటారు సార్. అది ఎలా సాధ్యము, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, మా సోదరులకు కొద్దిగా వివరిస్తారా?
ముస్లిం సహోదరులందరికీ సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రంజాన్ నెల ముస్లింలకి ఒక ప్రాముఖ్యతమైన నెల. ఈ నెల చాలా ముఖ్యం ముస్లింలందరికీ. హదీస్లో వచ్చింది ఏంటంటే, ఈ నెల మిగతా 11 నెలల లీడర్, సర్దార్ అని చెప్తారు.
ఓకే.
ఈ నెలలో మిగతా నెలలలో లేనిటువంటి చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి.
అలాగే.
అందులో మొట్టమొదటిది ఏమిటంటే, ఈ నెలలో అల్లా తాలా ఖురాన్ని ఈ లోకంలోకి తెచ్చాడు. ఖురాన్లో ఉంది, షహరు రమదాన్ అల్లది ఉంజిల ఫిహిల్ ఖురాన్. ఈ నెలలోనే అల్లా తాలా ఖురాన్ని ఈ లోకంలోకి తెచ్చాడు. అలానే కాకుండా ఈ నెలలో ముస్లింల మీద ఉపవాసం ఉండడం చాలా ముఖ్యం, ఖచ్చితమైన విషయం.
ఎస్. ఓకే.
అది కాకుండా ఇంకో మూడో విషయం ఏమిటంటే, ఈ నెలలో ఒక రాత్రి ఉంది, దాని పేరు లైలతుల్ ఖద్ర్.
అంటే దాన్ని పెద్ద రాత్రి అని, పెద్ద రాత్రిగా ఓకే.
పెద్ద రాత్రి అని పిలుస్తుంటారు. ఆ లైలతుల్ ఖద్ర్, ఆ రాత్రి ఎవరైతే ప్రార్థన చేస్తారో, ఆ రాత్రి ఎవరికైతే దొరికిద్దో, ఆ రాత్రి ప్రార్థన 1000 నెలల ప్రార్థనకి సమానం.
ఓకే. అట్లాగే మీ ఆ రోజు పెద్ద రాత్రి ఒక దినం గడపటము 1000 సంవత్సరాలంత పుణ్యం అంటారు.
అవును, అది ఖురాన్లోనే ఉంది.
ఓకే.
ఎట్లా అంటే, ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతుల్ ఖద్ర్ వమా అద్రాక మా లైలతుల్ ఖద్ర్ లైలతుల్ ఖద్రి ఖైరుం మిన్ అల్ఫి షహర్. ఇక్కడ ఉంది లైలతుల్ ఖద్రి ఖైరున్, ఈ రాత్రి మంచిది మిన్ అల్ఫి షహర్, 1000 నెలల కన్నా.
ఓకే. ఓకే.
అది ఖురాన్లోనే ఉంది.
ఎస్.
ఇట్లాంటి మూడు విషయాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వేరే నెలలలో మనం ఒక పని చేస్తే 10 సవాబ్ అంటే 10 పుణ్యాలు ఇస్తాడు. కానీ ఈ నెలలో చేసే ఒక్కొక్క మంచి పనికి 70 మంచి పనులకు అంత పుణ్యం ఇస్తాడు, దానికన్నా ఎక్కువైనా ఇస్తాడు అల్లా తాలా.
ఓకే. ఇప్పుడు రోజా ఉండటం అంటే ఉపవాసం ఉండటం, దాని యొక్క పద్ధతి, విధి విధానాల గురించి కొద్దిగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. దాదాపు తెలుసు 90%, 95%. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొద్దిగా మీ విషయాలు తెలియదు. రోజా అనే ఉండే పద్ధతి.
రోజా మొట్టమొదటిగా రోజా ఖురాన్లో అల్లా తాలా ముస్లింలందరి మీద ఖచ్చితం చేశాడు.
ఓకే.
ఎట్లా? ఖురాన్లో ఉంది, యా అయ్యుహల్లదీన ఆమను కుతిబ అలైకుముస్ సియామ్, అయ్యే ముస్లింలారా, అయ్యే ఈమాన్లారా, మీ అందరి మీద రోజాని ఖచ్చితం చేశా, రోజాని ఫర్జ్ చేశా.
ఓకే.
మీరే కాదు, మీ ముందున్న ముస్లింలు కూడా మీలాగే రోజాలు ఉండేవాళ్ళు.
అలాగే.
అలానే మీరు కూడా ఇప్పుడు రోజా ఉంటున్నారు. ఈ రోజా యొక్క ఫలితం ఏమిటి? అదే ఖురాన్లో అల్లా తాలా ముందు చెప్తున్నాడు, లఅల్లకుం తత్తకూన్. ఈ రోజా ఉండడం వల్ల మీరు మంచి మార్గంలో నడవడం నేర్చుకోవాలి. ఎట్లా అంటే, ఈ ఒక్క నెల ముస్లింలందరూ చెడు పనులకి, చెడు మాటలకి, చెడు వ్యసనాలకి దూరంగా ఉంటారు.
ఓకే.
ఇది ఒక ప్రాక్టీస్.
ప్రాక్టీస్.
ఈ ఒక్క నెల ప్రాక్టీస్ చేయడం వల్ల మిగతా 11 నెలలు కూడా ఇట్లానే అయిపోయింది.
ఇదే ప్రాక్టీస్ అయిపోద్ది. Practice makes perfect man లాగా ఒక మనిషికి ఆత్మీయంగా ఎదుగుదల.
పర్ఫెక్ట్ మ్యాన్. అట్లా అయింది. ఈ నెలలో మనం ఏ పనులైతే చేయవచ్చో, అంటే తినడం ప్రతి మనిషికి అల్లా తాలా హలాల్ చేశాడు, తినొచ్చు, నీళ్లు తాగొచ్చు, భార్య దగ్గరికి వెళ్ళొచ్చు, ఇవి హలాల్ పనులు.
ఓకే.
అల్లా తాలా ఈ నెలలో ముస్లింలని హలాల్ పనుల నుంచే ఆపినప్పుడు చెడు పనులు ఖచ్చితంగా ఆగాల్సిందే.
ఓకే. ఖచ్చితంగా ఆపాల్సిందే. ఎస్.
ఎప్పుడైతే మనిషి తన మంచి పనుల మీదే కంట్రోల్ నేర్చుకున్నాడో, మైండ్ సెట్ పెట్టుకున్నాడో, చెడు పనులను ఆటోమేటిక్గా అది కూడా దూరం అయిపోతాడు.
అలాగే. దూరం అయిపోతారు.
అట్లా ముస్లింని ఈ నెలలో ప్రాక్టీస్ చేయమని దేవుడు చెప్తున్నాడు. ఇది రోజా వల్ల అవుద్ది.
ఓకే. అంటే సార్ ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇదే పద్ధతిలో అందరూ పాటిస్తుంటారు. So good, very good. భక్తి శ్రద్ధలతో చేసుకుంటారు, ఉమ్మి కూడా మింగకుండా ఉంటుంటారు. ఉదయం 6ంటికి లేచి సాయంకాలం 6 వరకు ఏం తినకుండా. ఒక ఎండాకాలంలో మామూలుగా సాధారణమైన వ్యక్తి బయట తిరగాలంటేనే 10 సార్లు నీళ్లు సేవించడం జరుగుతుంది. మీకు ఇది ఎలా సాధ్యం? అదొకటి. రెండవది వచ్చేసి ఈ ఉపవాసము ఉంటూ చాలామంది ముస్లిం సహోదరులందరూ కూడా కొద్దిగా దాన ధర్మాలు చేయటం చూస్తుంటాం, కొన్ని మంచి పుణ్యకార్యాలు చేయటం చూస్తుంటాం. ఈ యొక్క పండగ ప్రత్యేకత, దాని యొక్క ప్రయోజనాలు జస్ట్.
ఫస్ట్ ఏంటంటే, ఎప్పుడైతే దేవుడి మీద మనకు నమ్మకం ఉంటుందో అప్పుడు ఏ పని అయినా, ఎంత కష్టమైన, ఎంత క్లిష్టమైన పని అయినా చేయడం మనకు సులువు అయిపోద్ది.
అవును.
ఎప్పుడైతే అది ఉండదో, మనం బాధగా, మనం చాలా లేకుండా భారంగా తీసుకుంటామో ఏ పని కూడా మనం చేయలేము.
మనశ్శాంతి
చాలా వింటుంటాం, మనుషులు కొన్ని ఇట్లాంటి పనులు చేశారు లోకంలో, అవి చేయడం అసాధ్యం, కానీ మనిషి చేశాడు. ఎప్పుడైతే చెయ్యాలని మనశ్రద్ధ పెట్టి శ్రద్ధగా చేస్తాడో ఏ పనైనా చేయొచ్చు. ఆ నమ్మకం వల్ల ఎంత ఎండలున్నా కానీ, ఎంత చలి, వాన, ఏ కాలమైనా కానీ ముస్లింలు రోజా ఉంటారు.
ఓకే.
ముస్లింలు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తూ ఉంటారు అని మీరు అడిగారు.
అవును.
ఏమిటంటే మీకు నేను ముందే చెప్పేశా, మిగతా నెలల్లో ఒక పని చేస్తే దేవుడు 10 పుణ్యాలు అట్లా ఇస్తారు. కానీ ఈ రంజాన్ నెలలో ప్రత్యేకంగా మీరు పేదవాళ్ళ మీద, తల్లిదండ్రులు లేని వాళ్ళ మీద, వృద్ధుల మీద, ఎవరైతే అవసరం ఉందో వాళ్ళ మీద ఖర్చు చేస్తే ఒకటికి 70% ఎక్కువగా
70 రెట్టింపు శాతం వాళ్ళకు అధికంగా దేవుడు ఆశీర్వాదాలతో ఉంటాయి.
పుణ్యం ఇస్తాడు. పుణ్యం ఇస్తాడు.
పుణ్యం.
అది కాకుండా రంజాన్ పండగకు ముందు ముస్లింలందరూ ప్రతి ఒక్కరూ ఫిత్రా అని ఒకటి ఇస్తారు.
ఓకే.
ఫిత్రా ఒకళ్ళకి 100 ఉంటుంది. ఒక అది మసలా, మన షరియత్లో ఒక మసలా ఉంది.
ఓకే.
అది ఎందుకు ఇస్తారో తెలుసా? తెలుసుకోవాల్సిన విషయం.
చెప్పండి సార్.
ఎందుకంటే పండగ ప్రతి ఒక్కరు జరుపుకుంటారు.
ఓకే.
డబ్బులున్న వాళ్ళు చాలా ఘనంగా జరుపుకుంటారు.
ఓకే.
డబ్బులు లేని వారు వాళ్ళ పండగ ఎట్లా గడిసిద్ది?
అంతేగా.
గడవడం కష్టం. అందుకని మన అల్లా తాలా ఎంత ప్రేమ అంటే ముస్లింల మీద, మనుషుల మీద ఎంత ప్రేమ అంటే, ఆ పేదవాడు కూడా తన పండగని ఘనంగా జరుపుకోవాలి.
జరుపుకోవాలి.
పండగ అంటే ఘనంగా జరుపుకోవాలని
పండగ యొక్క విశిష్టతను వివరిస్తూ,
వివరిస్తూ ప్రతి ముస్లిం మీద రంజాన్ లో ఫిత్రా అనేది ఫర్జ్ చేశారు.
ఓకే.
ఫిత్రా అనేది ఖచ్చితం చేశారు. ఆ ఫిత్రా మేము పేదవాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా వాళ్ళ పండగ కూడా ఘనంగా జరుపుకుంటారు. అంటే
మధ్యలో షేక్ సుభాని గారు ఉన్నారు. వారిని ముస్లిం సహోదరులు మనతో ఒక విషయం పంచుకోవాలని వచ్చారు కాబట్టి వారిని కూడా ఒక మనం అడుగుదాం. సార్, ఒక ఈ పండగ యొక్క అభిప్రాయం, విశిష్టత వాటి గురించి ఒక మాటలో చెప్పండి సార్, మా మీడియా ప్రేక్షకులకు.
पूरे मुसलमान भाई को सबको भी सलाम अलैकुम। ये रमज़ान महीना रोज़े मेन 4 बजे से रोज़ा को शाम को 6:30 बजे को रोज़ा खोलते हैं। ये रोज़ा होने वास्ते अल्लाह ये हर एक मुसलमान को ये कंपलसरी रोज़ा है तो सवाब कितना देना को तो दे तुम बोलता है। रोज़ा और पाँच वक्त नमाज है और तरावीह नमाज पढ़ को मुसलमान सभी ये रमज़ान में सवाब कमा लेने वास्ते, नेकियां कमा लेने वास्ते ये एक रोज़ा महीना आया है, रमज़ान महीना। ये महीने में हर एक जना भी ज़रा ज़रा है नहीं गरीबा को साथ देना है। और ऐसे ऐसे मुसलमान के गरीब आदमी को फितरा 100 रुपये देना है। देखो कितना सवाब कर लेना के और नेका कमा लेना का ये महीने में अच्छा रोज़ा महीना, रमज़ान महीना देखो है। उस पास से हर एक जना मुसलमान, हर एक जना भी ये रोज़ा को ये फितरा गितरा देखो, हर एक जना भी ये सबको भी सवाब लेकर आना का, नेका कमा लेने का तरीका कर लेने वास्ते हर एक जने मुसलमान सलाम अलैकुम।
ఇప్పటి వరకు మా మీడియా ప్రేక్షకులకైతేనేమి మన ముస్లిం సహోదరులకు మంచి ఒక సలహాలు ఇచ్చారు. వారి అందరి తరపు నుంచి మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు ఒక శుభాకాంక్షలు చెప్తే.
నా తరపు నుంచి మీడియా సహోదరులకి మరియు మొత్తం ముస్లిం ప్రజలకి రంజాన్ శుభాకాంక్షలు మరియు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.